ఆనంద అమ్మవారి దగ్గర ఉన్న త్రిశూలం తీసుకొని నిన్ను బలిదానం చేస్తాను అని సమీర ప్రాణాలు తీయటానికి త్రిశూలాన్ని ఎత్తి పొడవబోతూ ఉంటుంది. అప్పుడు వద్దు వద్దు అని సమీర ఎంత వేడుకుంటున్నా కూడా ఆనంద వినకుండా పొడవబోతూ ఉంటుంది. అప్పుడు దర్శన్ వచ్చి ఆనంద కాళ్ళు పట్టుకుంటాడు. వద్దమ్మా, సమీరని వదిలేయమ్మా, ప్లీజ్ అమ్మా అని వేడుకుంటూ ఉంటాడు. ఏంటి నేను సమీరని వదిలేయాలా అని ఆనంద అరుస్తూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు ఏం చేయమన్నా చేస్తాను, సమీరని చంపొద్దమ్మా ప్లీజ్ అమ్మా అని వేడుకుంటూ ఉండటంతో ఏం చేయమన్నా చేస్తావా అని ఆనంద అంటుంది. నువ్వు ఏం చెప్పినా చేస్తానమ్మా, నువ్వు చెప్పినట్లే వింటానమ్మా అని దర్శన్ అంటాడు. అయితే నువ్వు శరణ్య మెడలో మరొకసారి తాళి కట్టి పెళ్లి చేసుకోవాలి అని చెప్పటంతో ఇక దర్శన్ కాదనలేక అలాగే నువ్వు చెప్పినట్లే చేస్తాను, శరణ్య మెడలో తాళి కడతాను అని ఒప్పేసుకుంటాడు. ఆనంద చాలా చాలా సంతోషపడుతూ ఇక సమీరని నిన్ను వదిలేశాను, ప్రాణాలతో బ్రతికిపో అని వదిలేస్తుంది. తర్వాత గదిలో బంధించిన శరణ్య దగ్గరికి వెళ్ళి, శరణ్య, దర్శన్ నీ మెడలో మరొకసారి తాళి కట్టి పెళ్లి చేసుకుంటాడు, నేను చెప్పాను ఒప్పుకున్నాడు, రామ్మ పెళ్లి కూతురుగా రెడీ అవుదువు అని చెప్పటంతో ఇక దగ్గర ఉండి అనన్యనే శరణ్యని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటుంది. శరణ్య కాళ్ళకి అనన్య పారాణి పెడుతూ ఉంటుంది. శరణ్య చాలా గర్వంగా సంతోషంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. కావాలనే కాల్తో అనన్యని శరణ్య కదిలేస్తూ బాగా పెట్టు అని గద్దిస్తూ ఉంటుంది. దాంతో ఆనందం ఉంది కాబట్టి అనన్య నోరెత్తకుండా శరణ్య కాళ్ళకి పారాణి పెడుతూ ఉంటుంది. అలా దర్శన్ శరణ్య ఇద్దరు పెళ్లిపీటలపై కూర్చుంటారు. ఇక జీలకర్ర బెల్లం కూడా పెట్టేసుకుంటారు. ఇదిగో బాబు, ఈ తాళి అమ్మాయి మెల్లో కట్టండి అని పంతులు గారు ఇవ్వటంతో దర్శన్ చాలా కోపంతో రగిలిపోతూ శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. సమీర కూడా పెళ్లి పందిట్లోనే ఉంటుంది. మరి దర్శన్ శరణ్య మెల్లోనే తాళి కడతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.